సికింద్రాబాద్ రక్షణ శాఖ భూముల్లో చేపట్టిన అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం చేసిన కంటోన్మెంట్ అధికారులు. పికెట్ ఎరుకల బస్తీలో నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చివేసిన కంటోన్మెంట్ అధికారులు. గతంలోనే అక్రమ భవన నిర్మాణానికి నోటీసులు జారీ చేసినట్లు చెప్తున్న కంటోన్మెంట్ అధికారులు. పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టిన అధికార యంత్రాంగం. మేము 90 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామన్న భవన యజమాని కుటుంబం మాకు కోర్టుకు పోయే సమయం కూడా ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 50 ఇళ్లు ఎరుకల సామాజిక వర్గం వారు నివాసం ఏర్పరచుకుని ఉంటున్నట్లు చెబుతున్న బాధితులు కావాలని కక్షపూరితంగా తమ ఇంటిని కూల్చివేస్తున్నారని ఆరోపిస్తున్న బాధితులు.
ఆఫీసర్ని పిలవండి ఇప్పుడు. మీకు ఎవరైతే వచ్చి కంప్లైంట్ చేశారో రమ్మని, వాళ్ళని పిలవండి ఇక్కడ. పబ్లిక్ దగ్గర పైసలు తినడం కాదు, లీగల్ గా ఉండాలి ఏదైనా. హ్యూమన్ రైట్స్ యూజ్ చేయాలి. పబ్లిక్ కోసం కాకపోతే మీరేం చేసుకుంటారు? డిఫెన్స్ పబ్లిక్ వెళ్ళినప్పుడు డిఫెన్స్ ఏం చేసుకుంటారు? మొత్తం తీసేస్తున్నారు. ఒకవేళ డిఫెన్స్ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్ ఎందుకు, కంటోన్మెంట్ ఎందుకు, ఏదైనా ఎందుకు రావాలి ముంగటికి? పోలీస్ వాళ్ళని అడిగితే కూడా మాకు తెలియదు అంటున్నారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు ముంగటికి వచ్చి మాట్లాడడానికి కూడా వస్తలేరు. సైలెంట్ గా వెళ్ళిపోయినారు. మళ్ళీ మీరు ఇస్తారా పైసలు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నంత? ఇన్ని రోజులు ఎందుకు ఎంటర్టైన్ చేసినారు మమ్మల్ని? ఎందుకు ఆగినారు ఇన్ని రోజులు మొత్తం అయిపోయే వరకు? రండి ముంగటికి, ముంగటికి రండి, మాట్లాడండి నాతో. ఎవరున్నారు ఇక్కడ ఆఫీసర్? సార్, అవన్నీ పనికిరావు సార్. అసలు ఇంత పెద్దగా ఎందుకు చేస్తున్నారు? అడ్వకేట్తో మాట్లాడుకుంటున్నాం, నైట్ వరకు వెయిట్ చేయాలి. అప్పటి వరకు ఎవరికి రైట్ లేదు రావడం. అట్లానే ఉంది సార్. అందుకని ఆపుకోవాలని ట్రై చేస్తున్నాం కదా. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు కరెక్ట్గా. ఏం మాట్లాడుతున్నారు? కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేనే లేదు. ఏం తెలియనే తెలియదు వచ్చి మాట్లాడుతున్నావు. అట్లాంటి వాళ్ళకి ఏం రెస్పెక్ట్ ఇవ్వాలి? మన దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు, మాట్లాడడానికి వస్తలేదు. అసలు వాళ్ళకి క్లారిటీ లేదు. డేట్ ఉంది, పెండింగ్ ఉంది కేసు. అప్పటి వరకు వెయిట్ చేయాలి పేషెన్స్ తోటి. మేము ఎట్లా వెయిట్ చేస్తున్నాం, మేము ఎట్లా లీగల్గా వెళ్తున్నాం, వాళ్ళు కూడా లీగల్గా రావాల్సిందే. ఈ 50, ఈ కాస్ట్ వరకు వచ్చే ఈ 50 హౌసెస్ని ఎవరు టచ్ చేసే రైట్ ఎవరికి లేదు. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మేము లీజ్ పే చేసినాం. పే చేసే అన్ని రోజులు సైలెంట్ ఉన్నారు. మేము ఇప్పుడు కూడా ఫైట్ చేస్తున్నాము ఫ్రీ హోల్డ్ కోసం. మొత్తం 50 హౌసెస్కి ఫైట్ చేస్తున్నాం మేము. అప్పటి వరకు వెయిట్ చేయాలి. మాది కూడా 50th హౌస్లోనే కన్సిడరేషన్లో వస్తుంది. అనుమానం వల్ల ఎంత క్లియర్గా రిక్వెస్ట్ చేసినాం, కాళ్ళు పట్టుకొని అడిగినాం డిఫెన్స్ వాళ్ళని. డిఫెన్స్ ఆఫీసర్, కంటోన్మెంట్ ఆఫీసర్ అందరు చెప్తున్నారు, ఇది మీరు మీ పైన కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ వచ్చినందుకే మేము యాక్షన్ తీసుకుంటున్నాము అని. ఎవరు సార్ ఇచ్చింది కంప్లైంట్ అంటే మాకు తెలియదు.
బాగా ఒత్తిడి చేస్తున్నారు అంటుండ్రు.
పొలిటికల్ ప్రెషర్ ఉంది అని చెప్తున్నారు. లోపల లోపల చాలా పొలిటికల్ ప్రెషర్ తెలియకుండా వచ్చి ఫోటోస్ తీసుకొని వెళ్తున్నారు మా
బిల్డింగ్. తెలియకుండా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కావాల్సుకొని మొత్తం అందరు కలిసి కావాల్సుకొని చేసిన పని ఇది. మా ఇంటి మీద
సార్ ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి మేము కన్స్ట్రక్షన్ చేసుకునే ముందే వచ్చి మాట్లాడొచ్చు, ఎవరికైనా తెలుస్తుంది.
ప్రత్యేకంగా మా ఇంటి మీద పగ తీర్చుకోవడానికి
స్టార్టింగ్ లో ఇనీషియల్
చేయడం ఏంది? ఇల్లు కంప్లీట్ అయినాక ఎవడో పగ తీర్చుకోవడానికి చేస్తే సార్, ఎవడో పగ తీర్చుకోవడానికి చేస్తే అందరి మీద పగలు తీర్చుకోవడానికి చేస్తాడు.
స్టేజ్ లో వచ్చి మాట్లాడొచ్చు.
రేపు నీ గురించి కూడా చేస్తాడు. అప్పుడు ఏం చేస్తారు సార్?
ఇప్పుడు మాకు రిలీఫ్ కావాలి సార్.
ఏం చేస్తారు సార్? మాకు రిలీఫ్ కావాలంటే మేము ఏం చేయాలా? ఇప్పుడు మా అన్ని డబ్బులు ఖర్చు పెట్టే మేము అప్పు చేసి తీసుకొచ్చినాం మేము ఇదంతా.
పబ్లిక్ ఇల్లులే ఇట్లా తీసినప్పుడు, పబ్లిక్ ఇట్లా తీసినప్పుడు డిఫెన్స్ ఏం చేసుకుంటారు? పబ్లిక్ కోసం ఏం చేయనప్పుడు
గవర్నమెంట్ ఎందుకు సార్? గవర్నమెంట్ ఎందుకు ఇప్పుడు ఇలాంటి టైంలలో ఇంత అన్యాయం చేస్తున్నారు? మాకు అన్యాయమే చేస్తున్నారు సార్.
భారత బస్సులు 100 100 100 ఇల్లు లేదు, 100 ఇల్లు. ఈ ఒక్క ఇల్లు డిఫెన్స్ లో ఉన్నదా? ఈ ఒక్క ఇల్లు గవర్నమెంట్ ప్లేస్ అయిందా? 100 ఇళ్ళకు లేదు, ఒక్క ఇల్లు గవర్నమెంట్ అయిందా అండి? అందరికి ఇచ్చాడు. గాంధీ తాత ఉన్నప్పుడు ఇచ్చే ఇల్లు అది, గాంధీ తాత ఉన్నప్పుడు ఇచ్చే ఇల్లు అండి అది.
ఎరుకొలలేం సార్, మేము ఎరుకొలలేము, జాబులు లేవు, మేము జాబులు లేవు, కష్టపడి
పైసా పైసా కూడా పెట్టుకొని కట్టిండు. ఎవరు మోసం చేసి ఎవరు అన్యాయం చేసి కట్టలేదు. మొత్తం కూలిపోయి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
ఒకసారి అక్కడ చూడండి, మీరు అక్కడ చూస్తే అర్థమవుతుంది.
ఆ నీళ్ళు వచ్చినాక ఆ ఇల్లు కూడా మొత్తం కట్టుకున్నాము. కట్టి మొత్తం కంప్లీట్ అయినాక వచ్చి డిఫెన్స్ లో ఉందంటే అది ఎంతవరకు న్యాయం అండి? ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉంటుంది కదా. మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు అది.
ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి?
మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు, వాళ్ళకి ఒక్కళ్ళకి ఇల్లు ఎట్లా లేదు. బాగా బస్తున్నది ఎరకాల ఇల్లు. ఎరకాలంటే ఇక్కడ ఎరకలోడే పుట్టిండు. మా అన్న ఎరకలోడు కాదా? మా నాన్న ఎరకలోడు కాదా? ఇక్కడ ఈ బస్సుకి ఎరకలోడు ఉంది కాదా? ఇది ఇంతమందికి ఉన్న మా అన్నకు ఒక్కడికి ఇల్లు లేదా? అయినా మా అమ్మ మా నాన్న పుట్టిన ఇల్లు.
మా కాస్ట్ చూసి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా, లేకపోతే మొత్తం ఈ 50 హౌసెస్ ఏం మాట్లాడలేకపోతున్నారని తీసుకుంటున్నారా? అసలు మొత్తం అట్లా లేకపోతే వచ్చి అందరు మాట్లాడాలి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి రావాలి. ఇట్లా ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ మొత్తం ఇట్లా డెమాలిషింగ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. మాకున్నాము 1933లో బ్రిటిష్ కౌన్సిల్ ఇచ్చిన 50 హౌసెస్ ఇక్కడ ఉన్నాయన్ని. మేము ఎస్టీ క్యాస్ట్ ఎరుకలకి డిపెండ్, మేము ఎరుకల వేస్ట్. ఇక్కడ 50 ఇయర్స్ నుంచి 90 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ హోల్డ్ కోసం మొత్తం 50 హౌసెస్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము. దాని తర్వాత మా ఇల్లు మొత్తం పాతిల్లు కూలబడిపోతే మేము దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకున్నాము. రీకన్స్ట్రక్షన్ చేసుకున్నాక మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యే వరకు ఎవ్వరు రాలేదు, ఎవ్వరు ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. డిఫెన్స్ వాళ్ళు, కంటోన్మెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు. ఇప్పుడు ఎగ్దమ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత డిఫెన్స్ వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని సర్వే ప్రకారంగా ఇది మొత్తం డిఫెన్స్ లోకి వస్తుంది అని చెప్పి అది మొత్తం డెమాలిషన్ చేయాలి, మొత్తం వేకెట్ చేయాలని చెప్పినారు. దాని తర్వాత మేము కోర్టు త్రూగా వెళ్తున్నాము, అడ్వకేట్ ని పట్టుకున్నాము. వాళ్ళు మాకు 9th date ఇచ్చినారు స్టే కోసం. అక్కడ అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పినారు. ఈ రోజు వచ్చి మొత్తం డెమాలిష్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏ రైట్ లేదు. వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారు కోర్టులో నుంచి. ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్న వరకు డేట్ ఇచ్చినప్పుడు డేట్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు ఆగి ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టుకొని వచ్చి ఉట్టి మా ఒక్కిల్లే డిఫెన్స్ లో ఉంది అని చెప్పి మొత్తం డెమాలిషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నో
ఒకటి మా ఇల్లు ఒక్కటే డిఫెన్స్, మా ఇల్లు ఒక్కటే ఉంది మొత్తం ఇదంతా డిఫెన్స్ ల్యాండ్ ఇదంతా. కానీ ఇల్లు గురించి అన్ని ఇళ్ళ గురించి నేను చెప్పట్లేదు సార్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా.
ఒక కంప్లైంట్ పట్టుకొని ఎవరో
ఈ ఇల్లు అన్ని ఇళ్ళ గురించి చెప్తలే, నా ఇల్లు ఒక్కటే డిఫెన్స్ లోకి వస్తుందని చెప్తున్నా సార్. ఇది అన్యాయం సార్. DO అయితే కంపల్సరీగా ఇది యాక్షన్ తీసుకొని చేస్తుంది సార్. మా ఇంటి మీద ఎవరైతే కంప్లైంట్ తీసుకుంటే ఆ కంప్లైంట్ గురించి, ఒక్క కంప్లైంట్ గురించి మాట్లాడుతున్నారు కానీ మా ప్రాబ్లం గురించి అర్థం చేసుకుంటారు.
మా పాత ఇల్లు ఇంకా నీళ్ళు వచ్చి, వర్షం వచ్చి నీళ్ళు వచ్చి మొత్తం నీళ్ళు వచ్చి ఇల్లు కూలిపోతా ఇల్లు కట్టుకున్నాము.
మేము కష్టపడి మా ఇంట్లో పాతిల్లు మొత్తం కూలిపోయింది సార్. కూలిపోయినాకనే కట్టుకున్నాం సార్. ఇది అన్యాయం చేస్తారు.
పాత ఇల్లు
పాతిల్లు కూడా కూలగొడుతున్నారు సార్. ఎంత ఆపినా ఆపలేదు సార్ వాళ్ళు.
మేము ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు ఎవరికి ఏం లేనప్పుడు ఇప్పుడు వచ్చి ఏం అడుగుతున్నారు వాళ్ళు?
ఎంత ఆపినా ఆపలేదు సార్ వాళ్ళు.
ఇన్ని ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడే వచ్చి ఒకరు అంత కన్సర్న్ ఉంటే అప్పుడే వచ్చి అడిగేది ఉండే.
మొత్తం
వాళ్ళ కన్సిడరేషన్ త్రూగా మేము ఫాలో అవుతుండే.
బేస్మెంట్
ఇన్ని ఇయర్స్ లేని ఇప్పుడు వచ్చి ఇంత యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు? ఎవరు పైసలు తింటున్నారు? కంప్లైంట్ ఎవరైతే ఇచ్చినారో వాళ్ళ పేరు కూడా రివీల్ చేయట్లేదు.
కానీ వాళ్ళ
ఎట్లా?